విజయుడు నన్ను ప్రేమించానన్నాడు. పెళ్లి చేసుకుంటాను అన్నాడు. చీకటి పడ్డాక అనాథ శరణాలయానికి బిక్కుబిక్కుమంటూ వెళ్ళేదాన్ని. అక్కడ వార్డెన్ పెద్ద పులిలాగా నా కోసం కనిపెట్టుకుని ఉండేది. భోజనం లేకుండా చీకటి గదిలో నన్ను తోయించి తాళం వేసేది. రాత్రంతా ఏడుస్తూ బాధతో, భయంతో గడిపేదాన్ని. కానీ తెల్లవారిందా ఎప్పుడు సాయంత్రం అవుతుంది, ఎప్పుడు విజయుణ్ణి కలుసుకుంటాను అని నిరీక్షిస్తూ ఉండేదాన్ని. అతనొకడే నా ఆశ, నేను బ్రతకడానికి గల అర్థం. కానీ మనం ఊహించినట్టుగా, కోరుకున్నట్టుగా ఎక్కడైనా జరుగుతుందా చెప్పండి? రోడ్డంతా సవ్యంగా చదునుగా ఉన్నట్టే ఉంటుంది. కానీ మలుపు తిరిగేపటికి బ్రహ్మాండమైన అగాధం నోరు తెరుచుకుని అప్రమత్తుడైన సాందుణ్ణి అమాంతం మింగేస్తుంది. అక్కడ ఎర్రని అక్షరాలతో అపాయం అని బోర్డు కూడా ఉండదు. ఇంటా బయటా కూడా విజయుడికి పరిస్థితులు దుస్సాహసమైనాయి. బిఏ చదువుతూ ఉండగా అతనికి వివాహం చేయడానికి సవతి తల్లి దీక్ష వహించింది. అన్నీ స్థిరపరిచింది. విజయుడు వెనుదిరిగాడు. బెదిరించాడు. ఒక రాత్రి సంభవించిన పెద్ద దెబ్బలాటలో ఇనుప కమ్మితో సవతి తల్లి తలమీద బలంగా కొట్టాడు. ఆమె పరిస్థితి ప్రమాదకరంగా ఉంది. రాత్రికి రాత్రి విజయుడు పరారీ అయిపోయాడు. తండ్రి పోలీసులకు రిపోర్టిచ్చాడు. అతని ఆచూకీ దొరకలేదు. మూడు నెలల అనంతరం నాకో ఉత్తరం వచ్చింది. అందులో రెండే రెండు వాక్యాలున్నాయి. తాను సైన్యంలో చేరినట్టు, బ్రతికి బాగుంటే ఎప్పుడో ఒకప్పుడు కలుసుకుంటానని మాత్రం రాశాడు. అంతే. యుద్ధం ముగిసింది. ఎన్నో ఏళ్లు గడిచిపోయాయి. కానీ ఈనాటి వరకు అతని జాడలేదు. ఆమె గొంతు క్రమక్రమం క్షీణము గాద్గదికమై బాగా బాధగా అయిపోయింది. ఆమె కాసేపాగి మళ్ళీ ఇలా చెప్పింది. ఓసారి చెట్టు మీద నుంచి పడినప్పుడు విజయుడికి నెమరకణత పక్కగా గాయం తగిలింది. క్రమేణా అది మచ్చగా మారింది. ఆమె జగన్నాథం కేసి తీవ్రంగా చూసింది. అదిగో అక్కడ మీకేదో మచ్చ ఉంది. మీరు విజయుడు కాదా? చెప్పండి. నిజం చెప్పండి. నన్ను మోసగించకండి. నన్ను బాధ పెట్టకండి. ఆమె ఉద్రేకంతో దీనంగా ప్రాధేయపడుతూ అడిగింది. జగన్నాథం ఆమెని, పరిస్థితిని అర్థం చేసుకుని శాంతంగా, నేను నీ విజయుణ్ణి కాను రమా. అలా చిన్నపిల్లలాగా ఉద్రేకపడిపోవడం మంచిది కాదు అన్నాడు. గది గుమ్మం దగ్గర ఎవరో నడిచినట్టు చప్పుడయింది. ఇద్దరూ అటువైపు చూశారు. ఎవరూ లేరు. అతను తిరిగి ఆమెని ప్రశ్నించాడు. అనాథాశ్రమంలో మిమ్మల్ని ఎవరు చేర్పించారు? నాన్న అందామె. మీ తండ్రి? మీ తండ్రిని మీరు ఎరుగుదురా? ఎరుగుదును. ఆయన ఉండగా ఆయనే స్వయంగా మమ్మల్ని శరణాలయంలో చేర్పించవలసిన అవసరం ఏముంది? అదంతా ఒక గాథ. ఆమె బరువుగా నిట్టూర్చింది. అంటే? నాన్న చాలా దుఃఖజీవి, సంస్కారవాది, విప్లవవాది కూడా. తక్కువ కులస్తురాల్ని పెళ్లాడ్డం వలన బంధువర్గం, సమాజం, పెద్దలు అతన్ని వెలివేశారు. నాన్న ఆ రోజుల్లో ఒక రహస్య విప్లవ సంఘంలో సభ్యుడిగా ఉండేవాడు. ఎన్నోసార్లు జైలుకి వెళ్ళి తప్పించుకుని వచ్చేవాడు. ఒకసారి పోలీసులకి, ఈ సంఘానికి పెద్ద కొట్లాట జరిగింది.
అందులో నాన్న తుపాకీ దెబ్బవల్ల గాయపడ్డారు. దాని ఫలితంగా ఒక కాలు శస్త్రచికిత్స చేసి తీసివేశారు. కుంటివాడు, అనారోగ్యవంతుడు అయిన తండ్రి అమ్మను నన్ను పోషించలేకపోయేవాడు. అమ్మ బెంగతో, వ్యాధితో మరణించింది. నాన్న చేసిన త్యాగాన్ని, దేశసేవని ఎవరూ గుర్తుంచుకుని కాస్త సహాయమైనా చెయ్యలేదు. కర్రనాధారంగా చేసుకుని పొరుగూళ్ళు వెళ్ళి యాచన చేసి నన్ను పోషించేవాడు. క్రమేణా నాన్నకి జీవితం మీద విరక్తి కలిగింది. బ్రతకడమే పెద్ద బరువైపోయింది. ఒకరోజున అర్ధరాత్రి నిద్రపోతున్న నన్ను లేపి తనతో రమ్మన్నాడు. నాకప్పుడు ఏడెనిమిదేళ్ళు వయసు. తనతో కూడా చీకట్లో నడిపించక నడిపించుకుని తీసుకుని వెళ్ళాడు. ఎత్తైన ప్రహరీ గోడలు చుట్టూ ఉన్న ఒక పెద్ద ఇంటికి తీసుకుని వెళ్ళాడు. అదే అనాథ శరణాలయం. శరణాలయ నిర్వాహకురాల్ని మా నాన్న బాగా ఎరుగునట. ఆవిడకి నన్ను అప్పగించారు. ఆమె చేతికొక ఉత్తరం ఇచ్చి పెద్దయ్యాక నాకివ్వమన్నాడు. ఒక చేత్తో కర్ర పట్టుకుని, ఒక చేత్తో నా చుబుకం పట్టుకుని కన్నీళ్లతో, అమ్మడు! ఇక నుంచి ఈవిడే నీకు అమ్మ. జాగ్రత్తగా ఉండమ్మా అని శిరస్సు మీద ముద్దు పెట్టుకుని కర్రని టకటకమని చప్పుడు చేస్తూ వెనక్కి తిరిగి చూడకుండా వెళ్ళిపోయాడు. నేను భయంతో బిక్కుబిక్కుమంటూ అలా చూస్తూ ఉండిపోయాను. నాన్నా నాన్నా అని గట్టిగా అరిచాను. ఆ ఆక్రోశం చీకట్లో మార్మోగింది. ఉదయానికి నాన్న ఆత్మహత్య చేసుకున్నట్టు ఊరంతా చెప్పుకున్నారు. ఆమె బాధతో కంపించిపోతుంది. మంచం పట్టెని గట్టిగా నొక్కి పట్టుకుంది. ఇంకా ఇలా చెప్పుకుపోయింది. ఇప్పటికీ ఆ పిలుపు చీకటి వేళల హృదయం విదారకంగా ప్రతిధ్వనిస్తున్నట్టే ఉంటుంది నాకు. ఆశ్రమ నిర్వాహకురాలు చాలా దయాహృదయం కల మహిళ. ఆవిడ ఉంటే నా బ్రతుకు ఇలాగ ఉండేది కాదు. కాని రెండు సంవత్సరాల అనంతరం ఆమె కూడా చనిపోయింది. ఆ ఉత్తరంలో ఏమని రాశాడు మీ నాన్న అని అడిగాడు జగన్నాథం. నేను జీవిత సమరంలో చిత్తుగా ఓడిపోయానమ్మా. అందుకే నిన్ను దిక్కులేని దానిగా, ఒంటరి దానిగా చేసిపోతున్నాను. కాని ఒక్కటి మాత్రం మర్చిపోకు. నీ తండ్రి ఏం చేసినా ఒక ఆదర్శం కోసము, ఒక విశ్వాసం కోసము చేశాడు. అంతేకాని నీచమైన, మోసమైన ఏ పని చెయ్యలేదు. ఏ లోకంలో ఉన్నా నీ సుఖాన్ని, అభివృద్ధిని కాంక్షిస్తూ ఉంటాను అని రాసి ఉంది అందామె. దుఃఖపూరితమైన ఈ గాథతో గాలి అంతా బరువెక్కినట్లనిపించింది అతనికి. ఇద్దరూ కొన్ని నిమిషాలు మౌనంగా ఉన్నారు. అతనే మళ్ళీ ప్రశ్నించాడు. మరి ఈ ఊరు ఎలా వచ్చావు రమా? ఈ అవ్వ ఎవరు? ఆమె సంకోచంతో అశ్రునయనాలెత్తి చూసింది. చెప్పు రమా! నా దగ్గర ఏం చెప్పడానికి నీకు సంకోచం? ఈ సంకోచం నీకనవసరం. ఈ విషాదయాత్రలో నేనూ ఒక సహచరుణ్ణే అన్నాడు జగన్నాథం. విజయరాముడు, అది విజయుడి అసలు పేరు, వెళ్ళిపోయాక నాకు బ్రతుకంతా శూన్యమైపోయింది. చాలాకాలం అతని కోసం నేను వేచి ఉన్నాను. కొందరు అతను యుద్ధంలో చనిపోయాడన్నారు. అతన్ని తలుచుకుని రోజూ ఏడుస్తూ బెంగగా ఉండేదాన్ని. ఆశ్రమం అప్పుడు స్వార్థపరుల చేతుల్లో ఉండేది. నానా కష్టాలు పడేవాళ్ళం. బ్రతుకు దుర్భరమైపోయింది. అప్పుడు అని ఆగిందామె. ఆఁ అప్పుడు? ఒక పెద్దమనిషి తియ్యని మాటలు చెప్పి నమ్మించి నన్ను ఊరుకు తీసుకుని వచ్చేవాడు. ఇక్కడ హోటల్లో మకాం పెట్టాడు. ఒకరోజు ఉదయం లేచి చూసేపటికి అతగాడు పెట్టెతో, బెడ్డింగ్ తో మాయమయ్యాడు. కట్టుబట్టలతో వున్న నన్ను వీధిలోకి గెంటేశారు. అవమానంతో, ఆకలితో చచ్చిపోదామనుకుంటున్న నన్ను అవ్వ చూసింది. అప్పట్నుంచీ ఇక్కడ అవ్వతో వుంటున్నాను. అవ్వ నీకేమీ కాదన్నమాట? కాదు. అయితే నువ్విక్కడ? అని అతను ఏదో అనబోతూ వుంటే ఆమె చేతులతో తన ముఖాన్ని కప్పుకుని ఇంక నన్నేమీ అడగకండి. నన్ను చంపకండి అని వెర్రిగా కేకలు వేసింది. జగన్నాథం తెల్లబోయాడు. ఆమె మంచంమీద బోర్లాపడి వెక్కి వెక్కి ఏడుస్తోంది. ఆమెకి ఉపశమనం బదులు తీవ్రమైన దుఃఖాన్ని కలిగించానని జగన్నాథం చాలా బాధపడ్డాడు. తెల్లని పక్కమీద ఆమె జుట్టు విప్పిన నెమలి పురిలా వుంది. వేటగాడి బాణంచేత దెబ్బతిన్న కపోతంలాగా విలవిల్లాడుతోంది ఆమె. అతనికేం చెయ్యాలో తోచలేదు. ఇబ్బందిగా దిక్కులు చూశాడు. అతని మనస్సు సానుభూతితో, జాలితో నిండిపోయింది. అనుకోకుండా అతని కళ్ళు రెండూ తడైనాయి. ఎన్నేళ్ళనుంచో దాచుకున్న ఈ అపరిమిత దుఃఖాన్ని విజయుడిలాగా కనపడే తన ముందు ఒక ఆత్మీయత అనుబంధం బహిర్గతం చేసిందనుకున్నాడు. సుకుమారంగా పువ్వులాగా వున్న ఈమెకి ఇంత ఇంత బరువుని ఇన్నాళ్ళూ మోయగల శక్తి ఎక్కడ్నుంచి వచ్చిందా అని ఆశ్చర్యపడ్డాడు. ఎన్ని సుఖాలూ, సదుపాయాలూ వున్నప్పటికీ మనస్సులోని ఒంటరితనం ఎంత భయంకరంగా వుంటుందో అతనికి తెలియవచ్చింది. అది పెద్ద సహారా ఎడారిలా వ్యాపించి వుంటుంది. అక్కడ నీళ్ళు దొరకవు. అడుగుజాడలు కనపడవు. బ్రతుకు వాసనే వుండదు. అక్కడ మండే కాలే ఇసుక మాత్రం అనంతంగా పరుచుకుని వుంటుంది. ఎవరూ ఆ ఎడారిలో వుండలేరు, బ్రతకలేరు. తనలో, రమలో, ఆఖరికి అవ్వలో కూడా ఎడారి. ఆ ఇసుకలో కాళ్ళు మాడుతూ బ్రతుకు నీడ్చుకుంటూ నాలిక పిడచకట్టుకుపోతూ వుంటే ఒయాసిస్సుల కోసం కొన ఊపిరితో కూడా వెతుక్కుంటూ వుంటారు. ఈ ఆలోచనతో క్షణం మాత్రం అతని సర్వాంగాలూ కంపించాయి. అతను నిలదొక్కుకుని ఏడుస్తున్న రమకేసి చూశాడు. ఆమె వీపుమీద చెయ్యివేసి. రమా! అని మృదువుగా పిలిచాడు. ఆమె మాట్లాడలేదు. రమా! ఒక్కమాట చెప్పనా? అన్నాడు మళ్ళీ. ఏమిటి? చెప్పండి అంది అలాగే బోర్లా పడుకుని. ఇక్కడకు వచ్చి నిన్ను చూసినప్పట్నుంచీ నాలో ఒక అశాంతి రేగింది. ఇంతవరకూ ఏ సందేహాలూ లేకుండా కులాసాగా, మొండిగా జీవితాన్ని గడిపేస్తున్నాను. బుద్ధిపూర్వకంగా మనస్సునీ, చర్మాన్నీ మొద్దుబారిపోయేటట్లుగా చేసుకుంటున్నాను. నిన్ను చూశాక ఎన్నాళ్ళనుంచో నీకోసమే వెతుకుతున్నాను అని అనిపించింది. ఇప్పుడు నేను తెలుసుకున్నాను రమా! నాకు నువ్వు కావాలి అన్నాడు జగన్నాథం. రమ ఏడుపు ఆపింది. లేచి కళ్ళు తుడుచుకుంటూ ఆశ్చర్యంగా అతనికేసి చూసింది. చీకట్లో వెళ్ళే సాందుడికి దీపంకన్నా మరో సాందుడు ఎక్కువ ధైర్యాన్ని, విశ్వాసాన్ని ఇవ్వగలడు రమా! మన ఇరువురి జీవితాల్నీ ఏకం చేసుకున్నట్లయితే మనకొక ప్రశాంతి, ధ్యేయమూ కలుగుతాయని ఆశగా వుంది. నేను నిన్ను ప్రేమిస్తున్నాను రమా! నిజంగానా? నమ్మలేని కళ్ళతో అడిగింది రమ. నిజం. తెగిపోయిన దారాల్ని, తంత్రుల్ని చేర్చి ముడెట్టుకుంటేకాని జీవితాలు శృతితప్పి ఇలాగే శిథిలమై నామమాత్రం లేకుండా నశించిపోతాయి. నన్ను నమ్ము రమా! నిన్ను పెళ్ళి చేసుకుంటాను. నీకిష్టమేనా? మరి బర్మా, సింగపూర్ ఎక్కడికీ వెళ్ళరా? వెళ్ళను. నువ్వు నా భార్యవైతే. ఆమె అతని కళ్ళల్లోని నిజాయితీని, నిశ్చయాన్ని చూసింది. ఆనందం ఎక్కడ్నుంచో సందు చేసుకుని వచ్చి ముఖాన్ని, దేహాల్ని మెత్తని వెలుతురుతో నింపింది. ఆమె కళ్ళు పెద్దవై ప్రకాశించాయి. ఒక్కసారి సెలవివారగా నవ్వింది. వెర్రి ఆవేశం ఆమెని ఆవరించింది. మైకం కమ్మినట్టయింది. అతన్ని తన ఒడిలోకి లాక్కుని అతని శిరస్సుమీద, బుగ్గలమీద, రొమ్ముమీద గబగబా ముద్దు పెట్టుకుంది. అతని కూపిరాడక అబ్బ వదులు, వదులు రమా అన్నాడు. ఆమె కిలకిలా నవ్వి మంచం మీద నుండి దిగి ఇప్పుడే వస్తాను అంటూ గది నుండి రివ్వున వెళ్ళిపోయింది. గది దాటగానే ముసల్ది కంగారుగా అక్కడ్నుండి వెళ్ళిపోవడం చూసింది. దగ్గరగా వెళ్ళి కోపంతో అవ్వా! నువ్వు చాటుగా నిల్చుని మా మాటలు వింటున్నావా? అని అడిగింది. లేదు పిల్లా, లేదు తడబడుతూ అంది ముసల్ది. గుమ్మం దగ్గర ఏం చేస్తున్నావ్ ఇంత రాత్రివేళ? నీ తోడు పిల్లా. నేనొక్కమాటా వినలేదు. తాళం చెవుల కోసం వెతుక్కుంటూ వచ్చానిలాగా అంది ముసల్ది. నీ బుద్ధి మారదు ముసలిపీనుగా అంటూ విసురుగా ఇంకో గదిలోకి వెళ్ళిపోయింది రమ. జగన్నాథం ఒక్కడు గదిలో మంచంమీద దిండ్లనానుకుని కూర్చుని ఆమె కోసం నిరీక్షిస్తున్నాడు. అతని మనస్సెంతో తేలికయింది. వర్షం ఎక్కువైంది. రేకుమీద చినుకులు పడిన శబ్దం కూడా ఎక్కువైంది. కొంతసేపటికి రమ గదిలోకి వచ్చింది. రమకన్నా ముందుగా సుతారపు అత్తరువాసన గదిలోకి వ్యాపించింది. ఆమె ముఖానికి స్నో పౌడర్ ఉపయోగించింది. ఇందాకటి కన్నీరు చారలు, బాధ యొక్క నీడలు లేవు. తెల్లని పల్చని చీర కట్టుకుంది. జుట్టు దువ్వుకుని సిగగా చుట్టుకుంది. నవ్వుతూ సిగ్గుతో హాయితో రాజహంసలా వచ్చే ఆమెని చూడగానే అతని హృదయం ఆనందంతో నిండింది. అతను లేచి ఆమెను మంచంమీద పరుండబెట్టి పక్కనే కూర్చున్నాడు. ఆమె కళ్ళల్లోకి చూస్తూ నువ్వు అమాయకురాలివి రమా! ఇంక నిన్నెప్పుడూ ఏడవనివ్వను. ఏడుపు నీ బ్రతుకులోకి రానివ్వను అన్నాడు. ఆమె తన చేతివేళ్ళని తన చేతుల్లోకి పోనిచ్చి మీరు నన్ను తప్పక పెళ్ళి చేసుకుంటారు కదూ? ఇక్కడ్నుంచి వెళ్ళిపోతాం కదూ? అంది. తప్పకుండా. ఈ వర్షం తగ్గగానే బయల్దేరి వెళ్ళి అన్ని ఏర్పాట్లు చేసి ఒక వారం రోజుల్లో నిన్ను తీసుకుని వెళ్ళడానికి వస్తాను. మీరు రాకపోతే? భయంగా అడిగింది రమ. ఆమె కళ్ళల్లో భయం సుళ్ళు తిరగడం చూశాడు జగన్నాథం. ఎందుకు రాను రమా! నీకిటువంటి అనుమానం ఎందుకు కలగాలి? అన్నాడు. అయితే ఒట్టెయ్యండి అందామె. అతడు నవ్వుతూ ఒట్టువేశాడు. ఆమె నిట్టూర్చి కళ్ళు మూసుకుంది. మనస్సు యొక్క అగాధపు చీకటి లోయలో కాంతిమార్గం తెరుచుకుంటున్నట్లు అనిపించింది. ఎర్రని ఆమె పెదవులు దేనికోసమో వెతుకుతున్నట్లు కదిలాయి. ఆమె ముఖంలో తృప్తి వెయ్యి రేకుల పద్మంలా విరిసింది. నువ్వు చాలా అలసిపోయావు. కాసేపు నిద్రపో రమా అన్నాడు జగన్నాథం. మీరు? అడిగింది రమ. నేనిలాగే కూర్చుని ఆలోచిస్తూ ఉంటాను. నాకు కాపలా కాస్తుంటారా? అని నవ్వింది. రమ కన్నులు మూసుకునే అవును.
ఎవరి సొమ్ముని వాళ్ళే భద్రంగా చూసుకోవాలి కదా అన్నాడు జగన్నాథం. పెంకితనంలో వికసించడానికి ఒప్పుకోని ఎర్రని మొగ్గలాగా వున్నాయి నీ పెదవులు అని జగన్నాథం వంగి మెల్లగా మృదువుగా ఆమె పెదవుల్ని ముద్దు పెట్టుకున్నాడు. రమ అతని చేతిని తీసుకుని తన గుండెలమీద పెట్టుకుంది. అతని చేతిమీద తన చెయ్యి వేసింది. ఈ చెయ్యిని ఇలాగే వుంచండి. ఇంక నాకు భయంలేదు. హాయిగా నిద్రపోతాను అంది రమ. అతనేవో కబుర్లు చెప్తూ వుంటే వింటూ నిద్రలో లీనమైపోయింది. ఈ విచిత్ర సంఘటన గూర్చి, తన హఠాత్ నిర్ణయం గురించి ఇంకా విస్మయంగా ఆలోచిస్తున్నాడు జగన్నాథం. అతని చెయ్యి ఆమె గుండెలమీదనే వుంది. ఆ చేతిమీద ఆమె చెయ్యి వుంది. అలాగా ఎంతసేపు కూర్చుని ఆలోచించాడో అతనికే తెలీదు. గది గుమ్మం దగ్గర ఎవరో తచ్చాడుతున్నట్లుగా అనిపించి నిదానించి చూశాడు. ముసల్ది సైగ చేస్తోంది. రమ్మని చేయి ఊపుతోంది. రమకి నిద్రాభంగం కాకుండా మెల్లగా తన చేయి విడిపించుకుని చప్పుడు కాకుండా గది దాటి వెళ్ళాడు. ఎందుకవ్వా పిలిచావు? అన్నాడు. ముసల్ది అతన్ని మండువా మూలకి తీసుకుని వెళ్ళింది. అమ్మాయి బాగా నచ్చిందా బాబూ? అంది. నచ్చింది అన్నాడు జగన్నాథం నవ్వుతూ. ముసల్దాని కళ్ళు కుత్సితపు ఊహతో సన్నగా ముడుచుకున్నాయి. వెకిలిగా నవ్వి మారాజులు మీరు. గొప్ప ప్రభువులు అంది. జగన్నాథం రమ లేస్తుందేమోనని త్వరగా చెప్పవ్వా అన్నాడు. ఆమె నమ్ముకున్న హస్తాన్ని ఆమె గుండెల నుండి తీయడం కూడా ఏదో దోషంలాగా అనిపిస్తోంది అతనికి. నువ్వే కాదు బాబూ! ఏ అయ్య చూసినా నచ్చిందనేవాడే కాని వేరే మాట పలికినవాడు లేడు. ఒక రాత్రికి రెండొందలూ మూడొందలూ ఇచ్చిన మారాజులే అందరూ. అందరిలాంటిది కాదు బాబూ నా పిల్ల. వజ్రం, వైడూర్యం. దాని ఒళ్ళు, దాని రుచి మీలాంటి ప్రభువులకి తెలుస్తుంది. అందుకే అయినవాణ్ణి కానివాణ్ణి గుమ్మం ఎక్కనివ్వదు. ఎంచుకోవడంలో దానికున్న తెలివి గొప్పది బాబూ! మనస్సు కాకపోతే ఎంత గొప్పవాడైనా పొమ్మంటుంది అంది ముసల్ది. ఇంతకీ నువ్వు చెప్పేదేంటి? అన్నాడు జగన్నాథం విసుగ్గా. మరేం లేదు బాబూ! నీకెన్నాళ్ళు మనసైతే అన్నాళ్ళు అనుభవించు. నువ్వు లోటు చేస్తావా బాబూ? మారాజు బిడ్డవి. ఒక రాత్రికి రెండొందలు తక్కువ కాకుండా ఇస్తావు. నాకు తెలుసును. నీ ఠీవి నీ మాటే చాలు బాబూ నీ లోతు తెలుసుకోడానికి. ఏదో లేనివాళ్ళం మీలాంటి వాళ్ళు దయతలిస్తే నాలుగు రోజులు మీ పేరు చెప్పుకు తింటాం. జగన్నాథానికి ఆ మాట తీరు అసహ్యమనిపించింది. ఇదిగో అవ్వా! రమని నేను పెళ్ళి చేసుకోబోతున్నాను అన్నాడు. ముసల్ది ఫక్కున నవ్వింది. ఆ నవ్వు కొన్ని వందల కప్పల్ని బట్టలో చుట్టబెట్టి ఊపిరాడకుండా నొక్కుతుంటే వచ్చిన ధ్వనిలాగా వుంది. మాకు పెళ్ళేంటి బాబూ? అంది. చూడవ్వా! రమ చాలా కష్టాలు పడింది. రమ బెంగతో కృశించిపోతుంది. రమని నేను ప్రేమించాను. పెళ్ళి చేసుకుంటానని వాగ్దానమిచ్చాను అన్నాడు జగన్నాథం. వెర్రోడా అంటూ మళ్ళీ విరగబడి నవ్వింది ముసల్ది. ఏం? అర్థంకాలే ఆ నవ్వు జగన్నాథానికి. నువ్వు కూడా నమ్మేశావా బాబూ? అదంతా నటన బాబూ! నటన. ఎప్పుడూ ప్రతివాళ్ళ దగ్గరా ఇలాగే కల్పించి చెప్తుంది. వాళ్ళు జాలేసి ఇంకో వంద రూపాయలు ఎక్కువిచ్చేవారు. నీకనుభవం తక్కువ. లేత మనిషివి. ఇట్టే నమ్మేశావ్ అంది ముసల్ది అతన్ని కనిపెడుతూ.
జగన్నాథానికి కోపం వచ్చింది. సంశయం కలిగింది. రమ మోసం చెయ్యదు అన్నాడు సందేహంగా. తాను దిక్కులేనిదాన్నని చెప్పింది కదూ! నువ్వు తను చిన్నప్పుడు ప్రేమించిన బుల్లోడిలా వున్నావంది కదూ! తండ్రి ఉరిపోసుకుని చచ్చిపోయాడు అంది కదూ! వెక్కి వెక్కి ఏడ్చింది కదూ! గబగబా అడిగింది ముసల్ది. జగన్నాథం స్తంభించిపోయాడు. అంతా నటన బాబూ నటన. ఇలాంటి తప్పుడు వేషాలెయ్యొద్దని ఎన్నోసార్లు చెప్పాను. వినదు కదా బాబూ! నాకిలాంటి అబద్ధాలూ, వేషాలూ నచ్చవు బాబూ! మన మామూలు మనకి చాలు. అటువంటి మోసాలు చెయ్యకు. ఎప్పటికైనా ప్రమాదమని చెప్పాను. ఇదిగో ధర్మప్రభువు కాబట్టి నీతో చెప్పాను. ఎక్కడా అనకు బాబూ! మా కూడు పడిపోతుంది అంది ముసల్ది ఉత్సాహంగా. జగన్నాథానికి నోట్లో ఏదో అరుచి పుట్టినట్లు అనిపించింది. వెగటుగా, అసహ్యంగా అనిపించింది. కోపంతో అతని కళ్ళు జ్వలించాయి. అయితే ఈ రోజు రాత్రి మీరు పిలిచి వుండమన్నందుకు డబ్బులివ్వాలి. అంతేనా? అన్నాడు. అంతే బాబూ! ఒళ్ళమ్ముకుని బ్రతికేవాళ్ళం. మాకింకేం కావాలి బాబూ! ఇందాక నా దగ్గరకొచ్చి డబ్బుమాట నువ్వడుగు నాకు సిగ్గేస్తుంది అని మరీ మరీ చెప్పింది. ఆఖరికి భజానా అయినా కొంత తీసుకో అవ్వా అని పీక్కుతింది. మా రాజు అన్యాయం చెయ్యడు. నువ్వేమీ కంగారు పడకు అని కేకలేశాను బాబూ అంది ముసల్ది వినయంగా. సరే అయితే అన్నాడు జగన్నాథం. గబగబా గదిలోకి వెళ్ళాడు. బద్దలవబోతున్న అగ్నిపర్వతంలాగా వుంది అతని మనస్సు. మంచంమీద నిశ్చింతగా పడుకున్న రమ విషపూరితమైన సర్పంలాగా కనపడింది. ఆమె పీక పిసికి చంపెయ్యాలన్నంత కోపంతో మంచం దగ్గరకు వెళ్ళాడు. అప్రయత్నంగా అతని చేతుల్లోని కండరాలు పురిపెట్టిన తాడులాగా బిగుసుకుపోయాయి. పళ్ళు బిగించాడు. ఇంతలో మళ్ళీ ఏమనుకున్నాడో తన పెట్టెనుండి పరుపుతీసి మంచం మీదకు విసిరాడు. సూట్ కేసు చేత్తో పట్టుకుని పెద్ద పెద్ద అంగలు వేసుకుంటూ మండువాలోకి వచ్చాడు. చీకటి, వర్షం కురుస్తూనే వుంది. వెళ్ళిపోతున్నావా బాబూ? అంది ముసల్ది. సమాధానం చెప్పకుండా మెట్టుదిగి మండువా దాటి వడివడిగా చీకట్లోకి వెళ్ళిపోయాడు. ముసల్ది విజయసూచకంగా వికృతంగా ధ్వనిచేసింది. రమకి మెలకువ వచ్చేప్పటికి అయిదు గంటలు దాటింది. చీకటి పలచబడుతోంది. నల్లటి చీకటి బూడిదరంగుగా మారుతోంది. చావులోంచి, భయంలోంచి ఏదో కొత్త లోకంలోకి, కాంతి లోకంలోకి వచ్చినట్లనిపించింది రమకి. ఆమె కళ్ళు తెరుస్తూనే చిరునవ్వు నవ్వింది. బయట వాన కురుస్తూ వున్నా, ఆకాశం మేఘాచ్ఛాదితమైనా, చలిగాలి సూదుల్లాగా గుచ్చుకుంటున్నా ఆమెలో ఒకానొక వసంత ప్రభాత సూర్యుడు వెచ్చని తెల్లని కిరణాల్ని ప్రసరించాడు. బద్ధకంగా ఆవులించి పక్కకు చూసింది రమ. అక్కడ జగన్నాథం లేడు. లేచి కూర్చుని గది అంతా చూసింది.